Please do subscribe to Prajabheri News Channel.
ఏఎన్ఎంల అందరినీ కోర్టు ఆలోచించాలి, ఏఎన్ఎంల వైపున కోర్టు ఆలోచించాలి, ఏఎన్ఎం వైపున ఏఎన్ఎం వైపున కోర్టును తీసుకోవాలి, వెనక్కు తీర్పును కోర్టు వెనక్కు తీర్పును రెగ్యులర్ చేయాలి, ఏఎన్ఎంలందరినీ రెగ్యులర్ చేయాలి, ఏఎన్ఎంలందరినీ సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమాన పనికి ఉద్యోగ భద్రత, రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, వారసత్వాన్ని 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 సమాన పనికి సమాన పనికి ఉద్యోగ భద్రత, అధికారుల వేధింపులను అధికారుల వేధింపులను పని భారాన్ని పని భారాన్ని పని భారాన్ని సిఐటియు జిందాబాద్ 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 సిఐటియు. ఏఎన్ఎంల ఐక్యత, ఏఎన్ఎంల ఐక్యత, ఏఎన్ఎంలందరినీ ఏఎన్ఎంలందరినీ సమాన పనికి సమాన పనికి మా వాయిస్ తీసుకురా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఎన్ఎంలందరినీ రెగ్యులర్ చేయాలనే డిమాండ్ తోటి కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ముప్పై సంవత్సరాల నుండి, నలభై సంవత్సరాల నుండి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇవాళ ఏఎన్ఎంలు ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. కరోనా కష్టకాలంలో కుటుంబాలని వదిలేసి, పిల్లలకు వదిలేసి, భర్తలను వదిలేసి సర్వీస్ చేశారు ప్రజలకు. ఇవాళ దాన్ని ఉద్దేశించి ప్రభుత్వం ఏం చెప్తుందంటే రెగ్యులర్ చేసిన వాళ్ళని మొత్తానికి రెగ్యులర్ చేయొద్దు, మొత్తం కాంట్రాక్ట్ బేసిక్ మీదనే నడపాలనేది కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మేము కోర్టును తప్పు పట్టియట్లేదు అయ్యా. కోర్టు తీర్పుని ఏదైతే మీరు చెప్పారో ఇది సరైంది కాదు, అన్యాయం చేస్తున్నారు ఏఎన్ఎం వాళ్ళకు. సర్వీస్ చేసిన వాళ్ళని సర్వీస్ లెక్క చేయకుండా, ఏదైతే రెగ్యులర్ చేయకుండా కాంట్రాక్ట్ బేసిక్ మీదనే నడపాలనే ఆలోచన మానుకోవాలి. ఇప్పటికైనా ఏఎన్ఎం వాళ్ళని అందరినీ రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయకుంటే మరో పోరాటానికి ఏఎన్ఎంస్ అందరూ సిద్ధమవుతా ఉన్నారు. ప్రభుత్వం దీన్ని తట్టుకొని నిలబడాలి. ఏఎన్ఎంస్ ఒకవేళ ప్రభుత్వ హాస్పిటళ్ళల్లో, అర్బన్ హాస్పిటళ్ళల్లో, ఇవాళ ఏదైతే హాస్పిటల్లో పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు ఒకవేళ చల్లటి దుప్పటేసుకుని మీద పంటే ప్రజలందరూ, గవర్నమెంట్ అందరూ అతలాకుతలం అవుతుంది. అది రాకుండా చూసుకోవాలి. వాళ్ళకు అధికారుల వేధింపులు పెరిగినాయి, పని భారం పెరిగింది. అయినా ఇవాళ కాకుండా రేపైనా రెగ్యులర్ అవుతాం, ఆశ ఉంది, ఉద్యోగ భద్రత వస్తుంది, ఈఎస్ఐ పిఎఫ్ కల్పిస్తారు, పర్మనెంట్ అవుతాం, వారసత్వం కొనసాగుతుంది, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయి. అనేక ఆశలతోటి సేవలు అందిస్తూ ఉంటే ప్రభుత్వం దీన్ని గుర్తించకుండా కోర్టు దగ్గరకు పోయి ఇవాళ ఏదైతే పర్మి రెగ్యులర్ చేయొద్దనే ఆలోచన ఏదైతే ఉందో మానుకోవాలి. రెగ్యులర్ అయ్యే వరకు ఏఎన్ఎం అందరూ భవిష్యత్తులో పోరాటాలను ఉధృతం చేస్తాం. దీనికి మద్దతుగా సిఐటి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచించి వెంటనే రెగ్యులర్ చేసే విధంగా ఆలోచించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తాం. ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైతే ఏఎన్ఎంలు ఉన్నారో అందరినీ రెగ్యులర్ చేయాలనేదే సిఐటి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పటికే అమ్మ వాయిస్ వన్ కట్ చేయి,
హ్మ్. పోయింది. అచ్చింది మొత్తం.
ఏమొస్తుంది, ముందుకు జరుగు.